మీకు కవర్లు ఎందుకు ఇస్తున్నారో చెప్తాను వినండి. ఆ కవర్లో కానుక ఒక 5,000 కానుక పెట్టి, దానితో పాటు మీ ప్రార్థన అవసరత ఏది ఉంటుందో ఒక స్లిప్ మీద రాసి అందులోనే పెట్టి మాకు ఇవ్వండి. మీ ప్రార్థన అవసరతలన్నిటి కొరకు ప్రార్థన చేయడం జరుగుతుంది. అది వచ్చే నెలలో ఇవ్వండి. ఈ కవర్ని భద్రంగా మీ దగ్గర ఉంచుకోండి. వెళ్ళి కూర్చో.
Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. మన రక్షకుడును మన విమోచనకు కర్త ఉన్న యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ మరి హృదయపూర్వకమైనటువంటి మరి వందనములు నా తరపున, నా కుటుంబం తరపున, అలాగే నాకు ఇవ్వబడిన పరిచర్య తరపున మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక ప్రత్యేకమైన విషయాన్ని మీతో పంచుకోవాలని, మీకు తెలియచేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ సమయంలో మీ ఎదుటికి రావటం అనేది జరుగుతూ ఉంది. ఈ మాటలు వింటున్నటువంటి సేవకులైనా, ఈ మాటలు వింటున్నటువంటి విశ్వాసులైనా, ఈ మాటలు వింటున్నటువంటి మరి ఎవరైనా కొన్ని గ్రహించవలసినటువంటి విషయాలు ఉన్నాయి. ఈ విషయాల మీద మీరు తప్పక స్పందించాలనేటువంటి ఆశ కలిగి ఈ మాటలు మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. ఏంటనంటే, ఈ విషయాల్లోనికి మనం వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. మీరు ఏకీభవించండి. ప్రేమ కనికరము కలిగిన తండ్రి, నీ ఉన్నతమైన శ్రేష్టమైన ఘనమైన పరిశుద్ధమైన గొప్ప నామానికి వేలాది స్తుతులు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ యొక్క సమయంలో నీవు నాతో, నీ బిడ్డలతో ప్రభువా నీ యొక్క మాటలు ఏ విధంగా పంచుకోవాలని ఆశ ఉన్నదో, ఆలోచన ఉన్నదో అట్టి మాటలు మాత్రమే మీరు మాకు అందించి సమస్తానికి నాయన నీవు రాజువై ఉన్నావనే విషయాన్ని మేము గ్రహించి నీతో పాటు మేము ఉండటానికి మాకు ఇచ్చిన ఈ ధన్యతలో పాలువారమగుటకు నిన్ను స్తుతిస్తూ మహిమపరుస్తూ నీ నామాన్ని కీర్తిస్తూ ఉన్నాం. నాయన మాకిచ్చిన ధన్యత అనేకులు కూడా మీరు దయచేయమని యేసునామములో ఈ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలకు మరొక మారు వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఒక 2-3 విషయాలు మీతో పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క సమయంలో మీ ఎదుటికి వస్తూ ఉన్నాను. ఏంటంటే, ఈ మధ్యకాలంలో బాగా మరి యూట్యూబ్లో ట్రోల్ అవుతున్నటువంటి ఒక వీడియో ఉంది. చాలా వీడియోలు హైలైట్ అవుతున్నాయి, బాగా ట్రోల్ చేయబడతా ఉన్నాయి. అయితే వాటన్నిటి విషయం నేను మాట్లాడను, కానీ నాకు బాధ కలిగించేటువంటి ఒక సన్నివేశం మరి యూట్యూబ్లో బాగా ట్రోల్ అవుతూ ఉంది. ఏంటి ఆ సన్నివేశం, ఏంటి ఆ సందర్భం అని కనుక మీరు నన్ను అడిగితే నేను మీకు చెప్పేది ఏంటంటే, ఒక దైవ సేవకుని గురించినటువంటి విషయాన్ని నేను మీతో పంచుకోవాలనేటువంటి ఆశ కలిగి ఉన్నాను. ఎందుకనంటే దేని మీదైనా ట్రోల్ చేసుకోండి, కానీ ఒక దైవ సేవకుడి మీద ట్రోల్ చేసే విషయంలో, ఒక దైవ సేవకుని మీద నింద వేసే విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఒక విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూడండి. ఒక చర్చిలో ఒక పాస్టర్ గారు ఉన్నారు. ఆ పాస్టర్ గారు విశ్వాసులకు ప్రార్థన చేస్తూ వారి చర్చిలో వారి దగ్గరకు వస్తున్నటువంటి విశ్వాసులకు ఒక విషయాన్ని చెప్తున్నారు. ఏంటంటే, ఒక కానుకల కవరు మీకు ఇవ్వబడింది, అందులో ఒక 5,000 రూపాయలు అందులో పెట్టండి, అది వచ్చే నెలలో ఇవ్వండి. దాని మీద కవరు ఇస్తూ మీరు పట్టుకొస్తూ మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉంటే వాటి మీద రాసి తీసుకురండి అనే విషయాన్ని ఆయన తెలియజేశారు ఆయన మందిరంలో. ఇప్పుడు ఆ పాస్టర్ గారి పేరేంటి అనేది ఎవరికి తెలియదు, ఆయన ఏ సంఘము అనేది ఎవరికి తెలియదు. అసలు ఆయన ఏ సందర్భంలో ఆ విషయాన్ని ఆ విశ్వాసులతో వారు చెప్పారు అనే విషయం ఈ ట్రోల్ చేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైనా కూడా వారిని నేనేమి రెచ్చగొట్టేటువంటి వాక్యాలు కానీ వారిని కించపరిచేటువంటి మాటలు కానీ నేను మాట్లాడట్లేదు. కానీ వారు కూడా నా తోటి సహోదరులను భావించి ఈ విషయాన్ని నేను మాట్లాడుతున్నాను. పాస్టర్ గారు ఆ సందర్భంలో ఒక 5,000 రూపాయలు కానుక కవర్లో పెట్టి ఆ వచ్చే నెలలో నా దగ్గర తీసుకురండి అనే విషయాన్ని మరి ఆయన చెప్పినప్పుడు ఆ విషయాన్ని చాలామంది ట్రోల్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు ఎందుకు ఆ విషయాన్ని చెప్తున్నారు, అది తప్పు కాదా అని మీరు నన్ను అడిగితే నేను అంటాను, అసలు ఆయన ఏ సందర్భంలో ఆ విషయాన్ని చెప్పాడో, అసలు ఆ విశ్వాసులు కానుక ఇస్తానన్నారా, లేకపోతే ఏదైనా మీటింగ్స్ జరుగుతున్నాయా, లేకపోతే ఏదైనా కార్యక్రమం జరుగుతుందా, లేక మందిరం ఏదైనా కట్టబడుతుందా అనే విషయాలు నాకు తెలియవు. కాబట్టి ఆ విషయం మీద నేను పూర్తిగా తెలియకుండా అయితే మాట్లాడటానికి నేను ఏమాత్రం కూడా ఒప్పుకోను. ఎందుకంటే అవతల ఉన్నది ఒక దైవజనుడు, పరిచర్య చేయుచున్నటువంటి దైవజనుడు. అతడు దేవుని పరిచర్యలో పాలు పొందులు పొందుతూ అనేక మంది మరి ఈరోజు దైవజనులు నూతన ఆత్మలు సంపాదిస్తున్న రీతిలోనే ఆయన కూడా ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. కాబట్టి నేను ఒకటే ఒక విషయం చెప్తున్నాను. ఈయన గురించి కొందరు నా సహోదరులు, నా వంటి సహోదరులు అన్న విషయాలు మీరు స్క్రీన్ మీద చూడండి ఒకసారి.
ఎప్పుడైనా 5,000 రూపాయలు కూలోని చూసారా మీరు?
ఈరోజు చూపిస్తాను మీకు 5,000 రూపాయలు కూలోడిని. చూశారు కదా, ఈ 5,000 రూపాయలు కూలోడిని. వేసుకున్న బట్టలేమో పాస్టర్ బట్టలు, మాట్లాడే మాటలేమో కూలోడి మాటలు. నీకు చర్చికి యేసుప్రభుకి ఏమైనా సంబంధం ఉందా? బైబిల్ గురించి తెలియదు, యేసుప్రభు గురించి తెలియదు, అపోస్తలుల గురించి తెలియదు, సంఘం గురించి తెలియదు. ఏం తెలుసురా మీ వల్ల భూమికి ఉపయోగం ఏంటి అని ఆలోచిస్తే ఏమీ ఉపయోగం లేదు. పేదవాళ్ళ రక్తాన్ని తాగటమే మీ పని, పేదవాళ్ళ రక్తాన్ని తాగటమే మీ పని. రెండోసారి ఎందుకు చెప్పానంటే మీ మొద్దు బుర్రలకి అర్థం కాదు కాబట్టి. మీకు అర్థమయ్యే లెక్క అయితే ఎన్నో ఏళ్ల నుంచి గాడిద బట్టల మూటలు మోసినట్టు బైబుల్ మోస్తారు మీరు. కనీసం మీకు బైబిల్లో ఉన్న మూల పాఠాలు కూడా తెలిసావదు. కాబట్టి మీకు రెండోసారి చెప్పా. ఏమని చెప్తాం అలాంటి వాళ్ళకి? ఏమని చెప్తాం? వాక్యం తెలియదు, ఏమీ తెలియదు. సరే ఇది చూడండి ఒకసారి, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 10:11 రెండు చదివితే మనకు అర్థమైంది. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము, కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్ముడు తామే పొడుచుకొనిరి. దైవజనుడా నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము. దైవజనుడా నీవైతే, ఇది దైవజనుడు చేయాల్సిన పని. వీటిలో ఏదైనా తప్పితే వాడు దైవజనుడు కాదు, వాడు కూలోడు. నువ్వు కూలోడివి, 5,000 రూపాయలు కూలోడివి నువ్వు. నేనేం చెప్పదలుచుకున్నా అంటే నీకు బైబిల్కి సంబంధం లేదు, బైబిల్ పక్కన పడేసి వడ్డీ వ్యాపారం చేసుకో. వడ్డీ వ్యాపారం చేసుకుంటే నీకు డబ్బులు బాగా వస్తాయి, నువ్వు బాగా లగ్జరీగా బతకాలి కదా. అసలుకి సంఘాల్లో ఈ మనీ కవర్లు ఎందుకు ఇస్తారో తెలుసా అని ఎత్తుకున్నావు కదా నువ్వు. ఎందుకు ఇస్తారో చెప్పనా? జేబులో పెట్టుకున్న డబ్బులు ఆ కవర్లో పెట్టి అనకొండలు లాంటి మీ జేబుల్లో పెడతానికి ఎందుకు ఇస్తారు కవర్లు? డబ్బులు దోచుకుంటా ఇస్తారు. ఇట్లా చేయబెట్టి అడుక్కున్నాం చేతకాక అడుక్కుండో నయం. అయినా నీకు నీ ముఖానికి ఎందుకు ఇవ్వాలి డబ్బులు? ఆ 5,000 తీసుకెళ్ళి ఎవడైనా అడుక్కుంటూ అడుగుతే అంత పుణ్యం వచ్చింది దేవుడి దగ్గర, లేనోడికి దానం చేశామని. నీకు ఎందుకు ఇవ్వాలి 5,000? రోజు పొద్దున్న లెగిస్తే సాయంత్రం వరకు ఉద్దరగా అడుక్కు తింటమే. బైబిల్లో లేదు అలాగా. అపోస్తులు ఎక్కడ మీరు డబ్బులు ఇస్తే ప్రార్థన చేస్తానని ఎక్కడ చెప్పలా. వాళ్ళ డబ్బులు పోగొట్టుకొని మరి ప్రార్థనలు చేశారు. వాళ్ళ డబ్బులు మొత్తం కష్టపడిన డబ్బులన్నీ ఖర్చు పెట్టి పేదవాళ్ళ గురించి, ఆరోగ్యం బాగోని వారి గురించి, ఆత్మ విషయమై దీనులైన వాళ్ళ గురించి, పాపంలో కూరుకుపోయిన వాళ్ళ గురించి, మీలాంటి వాళ్ళ గురించి కూడా ప్రార్థనలు చేశారు. రాత్రింబగళ్ళు కష్టపడి. సిగ్గేస్తుంది పేదోళ్ళ రక్తం తాగడానికి ఇంత బరితెగించారేంటని. బైబుల్ క్షమించండి, యావత్ ప్రపంచానికి వీడియో ద్వారా నేనేం చెప్తున్నా అంటే చాలా బాధతో చెప్తున్నాను. అయ్యా, ఈడు అడుక్కున్నది బైబుల్లో లేదయ్యా. ఈడు అడుక్కున్నది మాత్రం కొత్త నిబంధన సంఘానికి సంబంధించి ఎవరిని యేసుప్రభు అడగలేదు. ఏ అపోస్తలులు ఎవ్వడికి డబ్బులు ఇస్తే ప్రార్థన చేస్తామని ఎక్కడ చెప్పలేదు. సేవ అంటే చేసేది, చేపించుకునేది కాదు.
వీళ్ళు దొంగ. దయచేసి ఇలాంటి వెధవలు చూసి క్రైస్తవ్యాన్ని జడ్జ్ చేయొద్దు. దయచేసి ఇలాంటి వెధవలు చూసి క్రైస్తవ్యాన్ని జడ్జ్ చేయొద్దు. యేసుక్రీస్తు నామాన్ని బట్టి మీ అందరినీ బ్రతిలాడుకుంటున్నాను. Praise the Lord.
Yes, hi friends, మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. సోదరులరా, ఈరోజు చాలా బాధాకరమైన విషయంతో నేను మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, క్రైస్తవ విశ్వాసులు ఇలాంటి వారి దగ్గరే మోసపోతూ ఉన్నారు. నిజంగా దేవుని యొక్క పరిచర్య చేస్తూ కష్టాల్లో దేవుని కొరకు బ్రతికే దైవ సేవకుల్ని ఎవరూ గుర్తించడం లేదండి. ఎవరు కూడా గుర్తించడం లేదు. కష్టాల్లో దేవుని కొరకు నిలబడి శ్రమల్లో సైతము దేవుని కొరకు పరిచర్య చేస్తూ ఉన్న వారిని ఎవరు గుర్తించడం లేదు. నిజంగా ఆనాడు మరి అపోస్తులులైన వారు ఇలాగా డబ్బులు అడిగారండి. ఒకసారి మనము అపోస్తులుడైన పౌలు గారు తిమోతికి రాసిన పత్రికలో మనం చూసినట్లయితే, తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 10వ వచనంలో మనం చూసినట్లయితే, ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము, కొందరు దాన్ని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకొనిరి. దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి పారిపోము. నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడము. దేని కొరకు ప్రయాసపడమంటూ ఉన్నాడు తిమోతిని అపోస్తులుడైన పౌలు గారు? నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడు, కానీ డబ్బును సంపాదించుకొనుటకు ప్రయాసపడొద్దు. డబ్బు నుంచి నువ్వు పారిపో. దానిని ఆశించి, ధనాన్ని ఆశించి తమ్మును తామే పొడుచుకొని చచ్చిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నాయనా తిమోతి, నువ్వు డబ్బును ఆశించొద్దు, ధనాన్ని ఆశించొద్దు, ధనం నుండి పారిపో. దాని నుండి పారిపోయి నీతిని, భక్తిని, విశ్వాస్యతను, ప్రేమను సంపాదించుకున్నటకు ప్రయాసపడు. ప్రేమను సంపాదించుకున్నటకు, భక్తిని సంపాదించుకున్నటకు, నీతిని సంపాదించుకున్నటకు ప్రయాసపడు అని చెప్పి అపోస్తులుడైన పౌలు గారు తిమోతితో చెప్తూ ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరు, కానీ ఈ దినాన ఉన్న దైవ సేవకులు చాలా మంది దైవ సేవకులుగా పిలువబడుతూ ఉన్నవారు డబ్బును సంపాదించుకోవడానికి మాత్రమే ప్రయాసపడుతూ ఉన్నారు. నీతిని, భక్తిని, విశ్వాస్యతను, ప్రేమను సంపాదించుకోవడానికి ప్రయాసపడటం లేదు. నిత్యరాజ్యంలో దేవుని సింహాసనం ఎదుట నిలవబడినప్పుడు నీ నా జీవితం ఏ విధంగా ఉంటుంది? డబ్బును సంపాదించుకున్నటకు ప్రయాసపడితే మన యొక్క బహుమానం ఏ విధంగా ఉండబోతుంది? ఒక్కసారి ఆలోచించండి.
ఇహలోక సంబంధమైన సుఖ సౌఖ్యాల కోసము క్షణికమైన ఆనందాన్ని పొందుకోవడానికి, ధనం సంపాదించుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నామా? శాశ్వతమైన ఆనందాన్ని పొందుకోవడానికి ధనాన్ని విసర్జించి నీతిని, విశ్వాస్యతను, ప్రేమను సంపాదించుకోవడానికి మనం ఇష్టపడుతూ ఉన్నామా? ఒక్కసారి ఆలోచన చేయండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా. ఇలాంటి వ్యక్తులను, ఇలాంటి దైవ సేవకులను, ఇలాంటి పాస్టర్లను చూసే కదా హిందువులైన వారు క్రైస్తవులను, క్రైస్తవ సేవకులను, నిజంగా నీతికి యథార్థంగా దేవుని యొక్క పరిచర్య చేస్తున్న అనేక మంది దైవ సేవకులను, ఇలాంటి వారిని చూసే కదా హిందువులైన వారు మరి అందరినీ తప్పుపడుతూ ఉన్నారు. ఇలాంటి వారిని చూసే కదా హిందువులైన వారు దేవుని యొక్క పరిచర్యను తప్పుపడుతూ ఉన్నారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దయచేసి జ్ఞానం కలిగి మరి మీరు జీవించాలని చెప్పి ఇలాంటి వారిని ఖచ్చితంగా మీరు నమ్మకండి. ఇలాంటి వారు గొర్రె చర్మం వేసుకున్న తోడేళ్ళు. మిమ్మల్ని బట్టే కదా అన్యజనుల మధ్య నా నామము అవమానపరచబడుతుంది అని చెప్పి దేవుడు ఎంతగానో ఇలాంటి వారిని బట్టే దేవుడు ఎంతో బాధపడుతూ ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దయచేసి జ్ఞానం కలిగి ఇలాంటి వారి దగ్గరికి వెళ్తే మీరు వెళ్ళేది పరలోక రాజ్యానికి కాదు, మీరు వెళ్ళేది నిత్య రాజ్యానికి కాదు, మీరు వెళ్ళేది దేవుని దగ్గరికి కాదు. ఖచ్చితంగా ఇలాంటి వారి దగ్గరికి వెళ్తే నిత్య నరకాగ్నికే మీరు వెళ్తారు. ఎంతో మంది నిస్వార్థంగా దేవుని యొక్క పరిచర్య చేసేవారు ఉంటూ ఉన్నారు. అలాంటి వారందరూ కేవలం ఇలాంటి వారి వల్లనే మరి అలాంటి వారందరికీ చెడ్డ పేరు వస్తుంది. నిజంగా ఈ వీడియో కూడా నేను చూడలేదు. అయితే ఈ వీడియో ఒక సహోదరుడు నాకు పంపిస్తూ వచ్చాడు, హిందూ సహోదరుడు. అంటే ఆ హిందూ సహోదరుడు నిజంగా ఈ పాస్టర్లంతా ఇలాగే ఉంటారు కదా అన్నట్టు తను నా దగ్గరికి పంపిస్తే ఈ వీడియో చూసి నాకెంతో బాధ అనిపిస్తుంది. నిజంగా మిమ్మల్ని బట్టే కదా అన్య జనుల మధ్య నా నామము అవమానపరచబడుతుందని దేవుడు ఎంతగా బాధపడుతూ ఉన్నారు. ఇలాంటి వారిని, క్రూరమైన తోడేళ్లను, గొర్రె చర్మం వేసుకొని వస్తున్న తోడేళ్లను మీరు నమ్మి మోసపోకండి. నమ్మి మోసపోయారంటే ఆ తోడేళ్ళు మిమ్మల్ని తినివేస్తాయి. ఆ తోడేళ్ళు మిమ్మల్ని తినివేసి నిత్య నరకాగ్నికి మిమ్మల్ని వారసులుగా చేస్తాయి. కాబట్టి దయచేసి జాగ్రత్త కలిగి మీ యొక్క విశ్వాసాన్ని కాపాడుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.
Only సహోదరుల వాయిస్ మాత్రమే మీకు వినిపించాను. ఎందుకంటే వారు ఫొటోస్ వేసి నేను వారికి ఆ అవమానం కలిగి చేయటం కానీ వారిని కించపరచడం అనేది కానీ నా ఉద్దేశం కాదు. ప్రియమైన దేవుని సేవకులారా, ఈ భూమి మీద సేవ అనగా పరిచర్య చేయుచున్న దేవుని సువార్త ప్రకటించుచున్న వారందరూ మన సహోదరులు.
వారికి ఇవ్వబడిన పిలుపును బట్టి, వారికి ఇవ్వబడినటువంటి విధానాన్ని బట్టి వారు పరిచర్య చేస్తూ ఉన్నారు, వారు సువార్త ప్రకటిస్తున్నారు. వారి వారి సువార్తలో, వారి వారి పరిచర్యలో, వారి వారి అవసరతలను బట్టి మరి సేవకులు విశ్వాసులకు తెలియజేస్తున్నారు, వారు వారు పట్టుకెళ్ళి వారికి ఇస్తున్నారు. ఈ విషయాన్ని సేవకులుగా ఉన్నటువంటి మనం అందరం ఈ విషయం మీద అవగాహన మనకుంది. మన సంఘంలో ఉన్న విశ్వాసులు కూడా మన ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు, లేకపోతే ఏదైనా నిర్మాణం జరుగుతున్నప్పుడు, మందిర నిర్మాణం జరుగుతున్నప్పుడు, లేదా ఎవరికైనా సహకారం అందించాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మనం అందిస్తూ మనం కూడా విశ్వాసుల్ని మరి ప్రోత్సాహపరుస్తూ అనేక కార్యక్రమాలు మనం చేస్తున్నాం. ఇందులో సందేహం లేదు. ఎందుకంటే విశ్వాసులు వారి కష్టార్జితాన్ని ప్రభు సన్నిధికి తెచ్చి ప్రభు పేరట ఆయన దాసులుగా ఉన్నటువంటి మన చేతిలో వారు పెడుతున్నప్పుడు అవి మనము దేవుని పరిచర్యకు, దేవుని సువార్తకు అవి ఖర్చు పెట్టడం అనేది జరుగుతుంది. ఈ విషయం మీకు తెలుసు, నాకు తెలుసు. నేనేం చెప్తున్నానంటే ఆ దైవజనుడు ఎవరో ఈ ట్రోల్ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా వారి పేరు చెప్పలేదు, వారి సంఘం చెప్పలేదు, అసలు ఏ సందర్భంలో ఆయన మాట్లాడే విషయాన్ని కూడా ప్రస్తావన తీసుకురాలేదు. నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడు మనలాంటి సహోదరుణ్ణి మనం నిందలేస్తే దేవుడు మనకు అప్పగించిన పరిచర్య, అలాగే మనలాంటి వారికి అప్పగించినటువంటి ఆ పరిచర్య వారు చేస్తున్నప్పుడు వారి మీద మనం నిందలేస్తే ఆయనపై మాట్లాడటం అనేది మంచిది కాదేమో అని నా ఉద్దేశం. ఇది నా ఉద్దేశం. ఎందుకంటే ఆయన ఏ విషయంలో అడిగారో, ఒకవేళ విశ్వాసులు ఇస్తానన్నారేమో, లేకపోతే ఏదైనా కార్యక్రమం జరుగుతుందేమో, లేకపోతే ఏదైనా మీటింగ్స్ జరుగుతున్నాయేమో, ఆయన ఖచ్చితంగా వారి విశ్వాసుల్ని అడుగుండొచ్చు, లేక వారు ఇస్తానని ఉండొచ్చు, ఏదైనా జరుగుండొచ్చు అక్కడ. ఆ విషయాన్ని పూర్తిగా మీరు తెలుసుకోవచ్చు కదా. అభ్యంతరాలు కలిగించేటువంటి బోధలు ప్రారంభమైపోయాయి. ఎందుకంటే ఇలాంటి బోధల వలన అసలు నిజంగా కష్టపడి, నిజంగా పనిచేసి, నిజంగా పరిచర్య చేసి సువార్త చేసే సేవకులకు ఎంత నష్టం కలుగుతుందనంటే, ఎంత భారం కలుగుతుందంటే, ఎంత ప్రయాస కలుగుతుందంటే, ఈ ప్రయాస మీకు ఖచ్చితంగా మీకు తెలుసు. కాబట్టి ట్రోల్ చేయటం మంచిది కాదు. మన సహోదరుల్ని మనం ట్రోల్ చేయటం మంచిది కాదు. మనం మన సహోదరుల్ని ట్రోల్ చేయటం వల్ల మన సహోదరుల్ని మనం కించపరుచుకుంటాం, మనల్ని మనం కించపరుచుకుంటున్నాం అనే విషయాన్ని మీరు మర్చిపోకండి.
దేవుడు మనల్ని ఎందుకు నియమించాడు అని కనుక మనం వాక్యాన్ని కనుక పరిశీలన చేస్తే, మీ దగ్గర పరిశుద్ధ గ్రంథం ఉంటే ఒకసారి చూడండి. 49వ అధ్యాయము, యెషయా గ్రంథము 49వ అధ్యాయంలో 6వ వచనాన్ని నేను చదువుతున్నాను. నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించున్నట్లును, ఇజ్రాయేలులో తప్పింపబడిన వారిని రక్షించున్నట్లును నా సేవకుడవై ఉండుట ఎంతో స్వల్ప విషయము. భూదిగంతముల వరకు నీవు నేను కలుగజేసిన రక్షణకు సాధనమగుటకై అన్యజనులకు వెలుగైనున్నట్లు నిన్ను నియమించి ఉన్నాను. ప్రియ సహోదరా, దేవుని సేవకుడా, దేవుని సేవకురాలా, మనం అన్యజనులకు ఒక వెలుగు, అన్యజనులకు వెలుగుగా ఉండుటకై దేవుడు మనల్ని ఏర్పాటు చేశాడు. అన్యజనుల్లో మనం అల్లరవటానికి కాదు. ఈరోజు ఒక సేవకుడి మీద ఇంకొక సేవకుడు వేస్తున్న నిందలను, ఒక సేవకుడి మీద ఇంకొక సేవకుడు మాట్లాడుతున్న మాటలు అన్ని జనులు విన్నప్పుడు నవ్వుతున్నారు, అవహేళన చేస్తున్నారు. వారు చాలా రకాలుగా మన మీద ఉన్నటువంటి విశ్వాసాన్ని కోల్పోతున్నారు. మనం దేవుని బిడ్డలు అనే విషయాన్ని వాళ్ళు మర్చిపోతున్నారు. దేవుడు మనల్ని ఎన్నుకున్నాడనే విషయాన్ని వాళ్ళు మర్చిపోతున్నారు. కారణం ఎవరో తెలుసా? మనమే, మనమే, మనమే. ఆ సేవకుడు గురించి మీకేం తెలుసు? ఆయన ఎవరో? అలాగే నాకు ఆయన గురించి ఏం తెలియదు, ఆయన ఎవరో కూడా నాకు తెలియదు. ఎందుకంటే ఆ ముక్కే, ఆ ఒక సెకండ్, ఒక నిమిషమో లేకపోతే అర నిమిషం ఉన్నటువంటి ఆ వీడియో తప్ప అసలు ఆయన సంఘం ఏంటి, ఆయన ఆ పాస్టర్ గారి పేరేంటి, అసలు ఎందుకు అడిగాడు, ఎందుకు కవర్లు ఇచ్చారనే విషయం నాకు అసలు తెలియనే తెలియదు. మరి మీరు ఎందుకు స్పందిస్తున్నారని మీరు అంటారేమో. నేను ఎందుకు స్పందిస్తున్నానంటే అతడు మన వంటి సహోదరుడే కదా, మన వంటి పరిచర్య చేయించున్నటువంటి సేవకుడే కదా. మరి ఆ సేవకుని మీద మనం ఎందుకు నిందలేయాలంటాను నేను. ఒకసారి మీరు ఆలోచన చేయండి. ప్రియా దేవుని ఆ సేవకులారా, మన సంఘంలో మన విశ్వాసులకు మనం ఎన్నో రకాల ప్రోత్సాహకారం ఇచ్చి మనం ఎన్నో కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. వారి కష్టార్జితాన్ని దేవుని పేరట మనకి ఇచ్చినప్పుడు ఆ కష్టాన్ని మనం తీసుకుని ఆ కష్టాన్ని చూడండి సువార్త విషయంలో వాడుతూ సువార్తను ప్రతి గ్రామానికి, ప్రతి ఊరికి మరి తీసుకువెళ్ళే విషయంలో మనం ప్రయాసపడుతున్నాం. కనుక దేవుని పని అప్పగించబడిన ప్రతి దైవజనుడు వ్యర్థముగా కానీ, ఎక్కువగా కానీ, ధనాన్ని పోగు చేసుకునే విషయంలో కానీ ఎవరు కూడా ప్రయత్నం చేయరు. ఒకవేళ ప్రయత్నం చేస్తే వారిని దేవుడే చూసుకుంటాడు, దేవుడే చూసుకుంటాడు. వారికి మనం తీర్పరలం కాదు.
కనుక ఈ విషయాన్ని మీరు కొంచెం ఆలోచన చేస్తారనేటువంటి తలంపుతో ఈ మాటలు నేను చెప్తున్నాను. ఒకరికొకరు కలిసి మనమందరం ఏకమై సువార్త ప్రకటించే విషయంలో మనం ముందుకు సాగితే మనలో ఉన్న ఐక్యత, మనలో ఉన్నటువంటి ఆ మనసు, మనలో ఉన్నటువంటి ఆ ప్రేమ అన్యజనులు తెలుసుకుని వారు కూడా మారటానికి అవకాశం ఉంటుంది. మౌకులైనటువంటి వారు ఈ విషయంలో మీరు స్పందించాలనేటువంటి విషయాన్ని మీకు తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. మనం అందరం సహోదరులము, దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. మనం అందరము ఒకరి మీద ఒకరు నిందలు వేయటానికి కాదు, కానీ మనం అందరం కలిసి మన దేశాన్ని కాపాడుకోవటానికి, మన దేశంలో ఉన్న వారికి క్రీస్తు సువార్త ప్రకటించడానికి దేవుడు మనల్ని అన్యజనులకు వెలుగుగా చేస్తున్నాడనే విషయాన్ని మర్చిపోకండి. ఈ వీడియోలో నేను ఎవరినైనా కించపరిచినట్టు మాట్లాడుంటే, ఎవరినైనా బాధ పెట్టుంటే నన్ను క్షమించండి. కానీ మనలాంటి సహోదరుల మీద మీరు నిందలు వేసి కానీ కించపరిచి కానీ మాట్లాడొద్దనేటువంటి విషయాన్ని మిమ్మల్ని బ్రతిమాలుతూ కోరుతూ నేను మీకు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మలను, మీ పరిచర్యను దేవుడు దీవించునుగాక. ఆమేన్. అందరికీ నా వందనాలు.